శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ ద్వాదశ రాసుల వాళ్ళ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, ఈ గురువు మే పదహైదవ తేదీ మార్పు వలనను, తర్వాత పద్దెనిమిదవ తేదీ రాహువు కుంభములోకి రావటం, అంటే ఇంతకాలము మీనములో ఉండేటువంటి రాహువు ఇప్పుడు కుంభములోకి వెనక్కి రావటము, అలాగే కన్యలో ఉన్నటువంటి కేతువు సింహములోకి వెళ్ళటం, ఈ మార్పుల వలన పన్నెండు రాసుల వాళ్లకు ఎవరెవరికి ఎలా జరుగుతుంది ఏమిటి అనేటువంటిది చాలా కీలకమైనటువంటి విషయాన్ని నేను ఇప్పుడు తెలపబోతూ ఉన్నాను. ఎందుకంటే రాహు కేతువులు ఇద్దరూ కూడా ఛాయాగ్రహాలని అందరికీ తెలుసు. కానీ ఒక్కోసారి రాహువు ఏం చేస్తాడు అంటే చాలా దగ్గరగా వచ్చేటువంటివి కేతువు కానీ రాహువు కానీ ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండేటువంటి దానికి అడ్డంకు చేసేది రాహువు. కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి యోగాలు దగ్గరికి వచ్చేంత చాలా దగ్గరికి వచ్చి తప్పించేటువంటి వాడు కేతువు. ఈ రెండు ఒక్కోసారి మోక్షదాయకుడు కూడా కేతువే. అంటే ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, వాళ్ళ వాళ్ళ లగ్నాలను బట్టి, ఎవరు ఏ లగ్నంలో పుట్టారో వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టి అప్పుడు కేతువు మోక్షదాయకుడుగా మీ ముందు సిద్ధాన్నాన్ని ఎలా ఉంచుతాడు అనేటువంటిది కూడా ఉంటుంది. ఇదే జాతకములో తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఊరికే ఏదో ఫలానా స్థానంలో ఫలానా వాడు ఉంటే ఇది జరుగుతుంది అది జరుగుతుంది ఊరికే చెబితే లాభం లేదు. ఏదైనా చెప్పింది చెప్పినట్టు జరగాలి. మీకు జరిగినప్పుడు కదా ఎవరి ఆశలైనా పండించుకోవటానికి, ఎవరైనా వాళ్ళ కలలు నిజం కావటానికి, ఉద్యోగం కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగం రావటమైనా, లేదా వివాహం కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహమైనా, లేదా ఒక ఉన్నతమైనటువంటి స్థితి మాకు కలగాలి, మావి అన్నీ ఆగిపోయినాయి, అష్టదిగ్బంధనలో మేము ఇరుక్కున్నాము, దీని నుంచి బయటపడడం ఎలా అనేటువంటి ఆలోచనలతో ఉండేటువంటి వాళ్లకు మార్గము దొరకాలి. మన ప్రతిభ మనకు తెలుసు. ఎప్పుడు మనకు అన్నీ సమన్వయముగా ఉంటే మనం చేసుకోగలుగుతాం. కానీ ఇక్కడ అనుకూలత లేనప్పుడు, అన్నీ ఎదురవుతున్నప్పుడు ఎలా చేసుకోగలుగుతారు? అప్పుడు ఏమనిపిస్తుంది మనిషికి మనస్సులో, నేను ఇంత పోరాడుతూ ఉన్నాను, అయినా నాకు అన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి, కానీ విధి లేదు, పోరాడాల్సిందే, ఎంతవరకు ఏమో అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఒక యోగాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి అందరికీ కూడా అనేటువంటిది ప్రస్ఫుటముగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే రాహుకేతువులు ఇచ్చేటువంటి ఇది ఒక్కొక్కసారి రాహువు ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళతాడు, ఒక్కోసారి ఒక అడ్డము కలిగి అద్భుతముగా నడిచేటువంటి దాన్ని ఆ రాహువు అనేటువంటి వాడు చాలా కిందికి అధమ స్థితికి కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అందువలనే ఇంతవరకు మీనములో రాహుగ్రస్తతో ఏర్పడినటువంటి గ్రహాలు అన్నీ కూడా వీక్ అయి వాటి యొక్క ప్రభావాన్ని చూపించలేకపోయాయి. ఇప్పుడు రాహు ఎప్పుడైతే వెనక్కి వస్తున్నాడో, కుంభంలోకి వస్తున్నాడో, ఈ వా ఆ గ్రహాలు మీనములో ఉండేటువంటి గ్రహాలు అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తాయి. ఎలా అంటే మీకు ఒక ఉదాహరణ. ఇప్పుడు మామూలుగా సూర్యగ్రహణం ఏర్పడింది అంటే రాహువు అడ్డం వచ్చి మళ్ళీ పోతున్నాడు కదా, ఆ గ్రహణం వీడుతూనే మళ్ళీ వెలుగైతే ఎలా వస్తుంది? అలాగే ఉంటుంది. చంద్రగ్రహణమైనా అంతే, చంద్రుడికి అడ్డము రావటము వలన చంద్రగ్రహణం అంటున్నాం. అలాగే గ్రహణము వీడిన తర్వాత చంద్రుడి యొక్క వెలుగు ఎలా ప్రసరిస్తుంది మనకు? అలాగే ఇప్పుడు మీనములో ఉండేటువంటి గ్రహాలు అయినా మిగతాటివైనా మనకు యోగాన్ని ఇచ్చేటువంటి దానికి చాలా అతి కీలకమవుతూ ఉండేటువంటి దాని వలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎవరెవరికి ఎలా జరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు నేను ఈ మేనలో మీకు తెలియజేస్తాను, వినండి.
మీనరాశి వారికి ఈ మే పదహైదవ తేదీ గురువు మార్పు వల్లను, అలాగే పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో మీనములో ఉండేటువంటి రాహువు కుంభములోకి వెనక్కి రావటము, కేతువు మార్పు వల్లను ఎలా ఉండబోతుంది మీనరాశి వాళ్లకు అంటే, ఇన్నాళ్ళు మీకు ఉండేటువంటి శత్రుత్వము అనేటువంటి వాళ్ళు ఎవరూ లేకుండా మిత్రులుగా మారటం అనేటువంటిది, మీకు స్థిర చరాస్తులు అన్నీ కూడా మీ హస్తగతము కావటము, అనూహ్యముగా ఉద్యోగాలు లేని వాళ్లకు ఉద్యోగాలు రావటము, ఒక ఉన్నతమైనటువంటి స్థితికి మీకు ఒక దారి దొరకటము, ఇన్నాళ్ళ నుంచి నేను ఊరికే ఉన్నాను అనుకునేటువంటి వాళ్లకు చేతి నిండా పని దొరకటము, మిమ్మల్ని కీర్తించేటువంటి విధానముగా మీ యొక్క పోకడలు మీ యొక్క విధి విధానాలు ఉండటము, విపరీతముగా మీరు కొనాల్సినటువంటివి కొనటము, అంటే ఖరీదైనటువంటి వస్తువులు కొనటము లాంటివి ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే మీనములోనే రాహువు ఇంతకాలము ఉండేటువంటి దాని వలన ఆ రాహుగ్రస్త గ్రహాలన్నీ కూడా కాస్త అవి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండేటువంటి దాని వలన ఇప్పుడు రాహు ఎప్పుడైతే వెనక్కు వచ్చాడో, రాహు గ్రహణము వీడిన తర్వాత వెలుగు ఎలా అయితే వస్తుందో అలా గ్రహాలకు మీకు అనుకూలవంతముగా ఉన్నాయి, ఆరోగ్యదాయకముగా ఉంటారు. అనూహ్యమైనటువంటి పరిణామాలు మీరు చేసుకో మీకు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మంచి ఉన్నతమైనటువంటి స్థితిగా మీరు ఉండబోతూ ఉన్నారు. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చినటువంటి జ్యోతిష్కుల దగ్గర మీరు చూపించుకొని పరిహారాలు చేసుకోండి. మీరు మంచిని మీరు పొందండి, మేలు జరుగుతుంది. జయోస్తు.